అందరికీ నమస్కారం అండి. Unique Channel స్వాగతం సుస్వాగతం. ఈరోజు వీడియోలో చామగడ్డలతో ఫ్రైని ఎలా ప్రిపేర్ చేయాలో మీతో షేర్ చేస్తున్నాను. ఈ చామగడ్డ వేపుడు బయట క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, చాలా టేస్టీగా ఉంటాయి. ఈ ఫ్రైని టమాటా పప్పు, దోసకాయ పప్పు, సాంబారు, రసము తయారు చేసినప్పుడు సైడ్ డిష్గా దీన్ని వినియోగించవచ్చు. లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దారండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని చామదుంపలు వేసి వాటర్ వేసి ఒక అరగంట దాకా బాగా నాననివ్వాలి. మట్టి అవి లేకుండా శుభ్రంగా వాష్ చేయాలి. ఒక కళాయిని తీసుకొని పొయ్యి మీద పెట్టి దానిలో వాటర్ వేయాలి. బాగా శుభ్రంగా వాష్ చేసిన దుంపలను వేసి కొద్దిగా సాల్ట్ కూడా వేసి ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ దాకా బాయిల్ చేయాలి. మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి బాయిల్ చేయాలి. మూత పెడితే త్వరగా మగ్గుతాయి. నేను ఇక్కడ చామదుంపలు పావు కిలో తీసుకున్నాను. ఉడికిన చామదుంపలను ఒక ప్లేట్లో తీసుకొని కొద్దిగా చల్లారిన తర్వాత పైన తోలును తీసివేయాలి. ఒక ప్లేట్లో తీసుకొని నచ్చిన సైజులో కట్ చేయాలి. ఒక కళాయిని తీసుకొని పొయ్యి మీద పెట్టి ఆయిల్ వేయాలి. ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత కట్ చేసిన చామదుంప ముక్కలను దీనిలో వేయాలి. ఒకసారి కదపాలి. మీడియం ఫ్లేమ్ మీద వేగనివ్వాలి. ఈలోపు మనం ఒక పౌడర్ని ప్రిపేర్ చేసుకుందాం. ఒక ఖాళీ మిక్సీ జార్ తీసుకుని దానిలో పావు కప్పు కొబ్బరి ముక్కలు వేయాలి. మూడు లేక నాలుగు వెల్లుల్లిపాయలు, రుచికి సరిపడా కారము, రుచికి సరిపడా సాల్ట్ వేసి మెత్తగా మిక్సీ పట్టాలి. చామదుంపలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఆయిల్లో ఫ్రై చేయాలి. వాటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చామదుంపలు వేయించగా మిగిలిన ఆయిల్ను వేరొక గిన్నెలోకి తీసుకోవాలి. ఒకసారి ఫ్రై చేసిన తర్వాత మిగిలిన ఆయిల్ను మరొకసారి ఫ్రై చేసేటప్పుడు వినియోగించవద్దు. ఓన్లీ ఆయిల్ను తాలింపులు మాత్రమే వినియోగించండి. కళాయిలో ఆయిల్ని పూర్తిగా తొలగించిన తర్వాత వేయించిన చామదుంపలు మరియు మిక్సీ పట్టిన పౌడర్ను కూడా వేసి లో ఫ్లేమ్ మీద లైట్గా వాసన వచ్చే విధంగా వేయించాలి. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.